వైరల్ ఫీవర్తో ఇబ్బంది పడుతూ ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్న ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పరామర్శించారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాల తర్వాత హైదరాబాద్లోని పవన్ ఇంటికి చేరుకున్నారు చంద్రబాబు. సీఎం రావడంతో పవన్ ఎదురెళ్లి ఆయన్ని ఆహ్వానించారు. ఆ తర్వాత ఇద్దరు లోపలికి వెళ్ళి కొద్దిసేపు మాట్లాడుకున్నారు. ఈ క్రమంలోనే పవన్ ఆరోగ్య పరిస్థితిపై చంద్రబాబు ఆరా తీశారు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దని, అవసరమైన ట్రీట్మెంట్ తీసుకోవాలని సూచించినట్లు సమాచారం. ఆ తర్వాత ఏపీలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై, ప్రభుత్వ నిర్ణయాలపై ఇద్దరూ చర్చించుకున్నట్లు కూడా తెలుస్తోంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇదిలా ఉంటే ఇటీవల జ్వరంతోనే ఏపీ అసెంబ్లీకి, తన శాఖలపై సమీక్ష సమావేశాలకు హాజరయ్యారు deputy cm pawan kalyan. ఆ తర్వాత ఏపీలోనే ట్రీట్మెంట్ తీసుకున్న జ్వరం తగ్గకపోవడంతో pawan kalyan హైదరాబాద్ వచ్చి ఇక్కడ ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు.